బాత్ పురానీ హై, ఏక్ కహానీ హై, బిజులీ బన్ కర్ గగన్ పే చమకర్ బీత్ సమయ కే ధాగే మైనే తుమ్కో. అదండి సంగతి. హలో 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 అండి. బాత్ పురానీ హై ఏక్ కహానీ హై. చాలా చాలా కాలం నుంచి నేను చాలా జ్ఞాపకాలు నాతో మోసుకొస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఇప్పటికి నాకు అనిపిస్తున్నది చాలా బరువు మోస్తున్నాను. ఇంకా ఇప్పుడు నేను ఈ బరువులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దించుకుని హాయిగా నేను నాకు నేను దూది పింజలాగా తేలిపోతూ గాలిలో తేలిపోతూ ఉందాము. ఎందుకంటే మీకు కూడా చెబుతూ ఉంటా, పాత జ్ఞాపకాలు వదిలేసేసేయండి, ఎవాల్వ్ అవ్వండి, ఎవాల్వ్ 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 అంటూ ఉంటా కదా. అట్లాగ నేను కూడా ఒక రకంగా పాత జ్ఞాపకాలన్నీ తీసేసి ఎవాల్వ్ అవ్వదలుచుకున్నాను. వాటిల్లో ముఖ్యంగా ఇవాళ ఈ money plant, white money plant అండి. ఇది మొత్తము ఇది నాతో ఉండి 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 నా సంరక్షణలో ఉండి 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 చాలా ఇంత పెద్ద మొక్కది. ఈ మొక్కకి పెద్ద కథ ఉన్నది. అదే మీరు థంబ్నెయిల్లో చూశారు కదా, అదే ఎగ్జాక్ట్గానే మీరు అనుకున్నదే చెబుతున్నాను. అయితే బాలు మహేంద్ర ఇంటికి ఎక్కువ వెళ్తూ ఉండేవాళ్ళం మేము. మూర్తిని నేను వదిలిపెట్టేసిన తర్వాత కూడా అప్పుడప్పుడు వాళ్ళతో నేను నేను నా ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉన్నా. ఎందుకు అంటే బాలు మహేంద్ర వైఫ్తో నాకు చాలా మంచి అటాచ్మెంట్ ఉంది, చాలా నాకు గౌరవం ఆవిడంటే. ఎందుకు అంటే ఆవిడకి ఉన్నంత భూదేవి అంత ఓర్పు నాకు లేదండి. ఆవిడకి నాకు ఉన్నంత కోపం ఆవిడకి లేదు. నేను చాలా కోపిష్టిదాన్ని, మనుషుల్ని నేను క్షమించనండి, అస్సలు క్షమించను. సో కాబట్టి ఏంటంటే నేను చాలా చాలా కఠినమైన మనిషిని. ప్రేమకి ప్రేమే, ప్రేమ అంటే నేను ఆ విషయంలో కూడా ఎవరి మాట వినను, ఎవరికైనా ఏదైనా చేయాలంటే చేసేస్తా. కానీ ఒకళ్ళు మీ ఒకళ్ళు నాకు ద్రోహం చేశారు, అన్యాయం చేశారు అంటే మాత్రం నేను క్షమించే సమస్య మా నా నా డిక్షనరీలో క్షమి క్షమ అనే పదం లేదండి. మర్చిపోతాను కానీ క్షమించను, కానీ వదిలేసేసేద్దాం. అయితేనండి ఆ రోజుల్లో బాలు మహేంద్ర ఇంటికి వెళ్తూ ఉంటూ ఉండేవాళ్ళం. చిన్నపిల్లని తీసుకెళ్తూ ఉండేదాన్ని. ఎందుకంటే అతన్ని వాడిని మూర్తిని వదిలిపెట్టేసిన తర్వాత కూడా ఏంటంటే నేను కాలేజీ నడుపుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఏదో నేను, ఎందుకంటే తిరిగి ఓడిపోయి హైదరాబాద్ వెళ్ళిపోవటం అనేది నాకు నేను అసలు చేయదలుచుకోలే, అట్లాంటి చండాల పని చేయదలుచుకోలే. అయితే అక్కడే సరే కాలేజీ అంతా బాగా చక్కగా సక్సెస్ఫుల్గా అన్నీ బాగా చేసుకున్నా. ఆ టైంలో కూడా వెళ్తూ ఉండేదాన్ని. శాలిగ్రామంలో ఉంటూ ఉండేవాళ్ళు.
Balu Mahendra first wife, first అసలు వైఫ్, ఫస్ట్ లేదు సెకండ్ థర్డ్ అనేది నా డిక్షనరీలో ఉండవండి. వైఫ్ అంటే వైఫే, లేదంటే లేదు. అయితేనండి ఆ బాలు బాలు మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. వెళ్తుంటే వాళ్ళు ఆవిడకి అఖిల ఆవిడ పేరు, అహిల అహిల అంటూ ఉంటారు. బాలు మహేంద్ర కూడా అహిల అని అంటూ ఉంటాడనమాట. అయితేనండి తనకి తను చాలా మంచి మనిషి, ఎప్పుడు వెళ్ళినా ఏవేవో తినిపిస్తూ ఉంటుంది. చాలా మాట మాటగా అంటూ ఉంటుంది, ఇందు నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంది, నిన్ను చూస్తే నువ్వు నిన్ను చూస్తే నాకు సిగ్గుగా అనిపిస్తుంది, నేను ఇంకా ఈ పాపిష్టి మనిషితో పడున్నాను, నిజంగా చూడు నువ్వు వెళ్ళిపోయావు, ఒక తన్నుదన్ని వెళ్ళిపోయావు నిజంగా, కానీ నువ్వు నీ అంత చదువుకోలేదు కదా, నీ అంత తెలివితేటలు లేవు కదా అని చాలా అంటే లేదులే అన్నీ అన్నీ అనేదాన్ని నేను ఆవిడ్ని. అన్నీ అన్నీ అంటే వదిన అనమాట. లేదులే అన్నీ, నీ అంత గొప్పదాన్ని కాదు నేను, నీ అంత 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 ఓర్పు నాకు లేదు, I'm sorry అది ఇది అంటూ ఉండేదాన్ని. సరే అయితేనండి అక్కడికి వెళ్తున్నప్పుడు తను చక్కటి మంచి గార్డెనింగ్ ఇష్టం తనకి. తన దగ్గర చాలా మంచి మంచి మొక్కలు అన్నీ అన్నీ మంచి మంచి రకరకాల పువ్వులు మొక్కలు అవన్నీ కూడా ఉండేవి. క్రోటన్స్ కూడా ఉండేవి, మనీ ప్లాంట్లు రకరకాలుగా ఉండేవి. అయితే అక్కడ ఒక వైట్ మనీ ప్లాంట్, అంటే దాన్ని వైట్ అంటే వైట్ కాదు, మార్బుల్ మనీ ప్లాంట్ అంటారు దాన్ని. అది తెచ్చుకున్నాను అనమాట చక్కగా తన తన దగ్గర తన తన దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. తను తెచ్చుకుని అన్నీ ఇది బాగుంది అంటే తీసుకెళ్ళిపోయింది అంటూ ఉండేది. అట్లాగూ ఏవి కావాలన్నా తీసుకెళ్ళిపోతా అట్లా తీసుకొచ్చాను. నాతో చాలా కాలం నాతో ట్రావెల్ చేసింది, నాతో నేను ఎక్కడికి వెళ్ళినా నాతోనే ఉన్నది. రకరకాల రకరకాల చోట్ల మారిపోయినా కానీ నాతో ఆ మనీ ప్లాంట్ తీసుకెళ్తూనే ఉన్నా. కానీ ఇప్పుడు ఇంతకాలంగా అది నన్ను ఒక పాతి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా అదేంటంటే అది నన్ను నాతోనే ఉన్నది. నేను ఇచ్చే పోషణలన్నీ కూడా తీసుకున్నది, న్యూట్రియంట్స్ అన్నీ కూడా తీసుకున్నది. కానీ ఏంటంటే ఈ గత కాలంలో గత కొంతకాలంగా ఏంటంటే అది అన్నీ కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అది కూడా వదిలిపే వదిలిపెట్టేయటం మొదలుపెట్టింది. నా నా నాతో నడవటం, నాతో జీవ జీవ జీవితాన్ని గడపటం. మరి మరి దానికి ఏం తక్కువైందో ఏంటో మరి, లేకపోతే దానికి కూడా కాలం చెల్లిందేమో మరి, నాకైతే తెలియదు. నాకైతే అనిపిస్తుంది, నేను రోజు కూడాను నేను బాత్రూంలో నాకు నేను బ్రష్ చేసుకునే చోట మా పక్కన మా మంచి పెద్ద ప్లాట్ఫామ్ ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను నా బాత్రూమ్ చూపించా, చక్కటి బ్యూటిఫుల్ ప్లాట్ఫామ్ ఉంటుంది, అక్కడ పెట్టుకుంటా. దాన్ని చూస్తుంటే ఈ మధ్యకాలంలో అది ఏమాత్రం కూడాను చిగురించటం లేదు, రంగు కూడా మా చక్కగా ఫ్రెష్గా కనిపించటం లేదు, ఒక హెల్తీగా కనిపించటం లేదు. ఏంటి ఇది కూడాను వెళ్ళిపోతున్నదా అని అనుకుని నేనేమనుకున్నానంటే బహుశా ఇంకా ఈ బాలు మహేంద్ర ఈ ఫ్యామిలీ బా ఈ బాలు మహేంద్ర వైఫ్ అన్నీ వీళ్ళు కూడాను I had enough of them. నేను ఇంకా వీళ్ళ వీళ్ళ గుర్తులు కూడా వీళ్ళ జ్ఞాపకాలు కూడా నేను మొయ్యలేను, ఇంకా వదిలిపెట్టేసేద్దాం. ఎందుకంటే ఇవి చూసినప్పుడల్లా నాకు వాళ్ళే గుర్తొస్తున్నారు కాబట్టి.
దీ దీనికి కూడా సెలవు ఇచ్చేసినట్టు చూడండి. ఇది ఆఖరి వరకు ఇదిగో ఇట్లాంటివన్నీ, ఇదిగో ఇవన్నీ కూడా, ఇవి కూడా ఇది తీసి ఇవి చివరి వరకు చివరి వరకు ఇది తీసేసాను అనుకోండి, కట్ చేసాను, ఇక్కడి నుంచి పెట్టాను అనుకోండి మట్టిలో, మళ్ళీ ఇదంతా కూడా నల్లబడిపోతుంది. అట్లాగూ చివరి వరకు చివరి వరకు లాగిచ్చా. ఇంకా ఇది ఏమాత్రం కూడాను ఏమాత్రం ఇంకా సహకరించేలాగా లేదు, బతకాలని దీనికి కూడాను వ్యామోహం లేనట్టుగా ఉన్నది. కాబట్టి ఏంటంటే నాకు అర్థమైపోయింది, ఇదిగో ఈ మనీ మనీ ప్లాంట్, ఇది మార్బుల్ మనీ మనీప్లాంట్ అంటారండి, వైట్ మనీప్లాంట్, చాలా చక్కగా అందంగా ఉంటుంది. వాళ్ళ దగ్గర ఆవిడ దగ్గరే చూశాను, ఇంకా తెచ్చుకున్నాను. ఇంకా దాన్ని నేను స్వస్తి జప మంగళం పాడదాం అనుకున్నాను ఇంకా. ఎందుకంటే ఏది కూడా జ్ఞాపకాలు కూడా కొన్ని బరువు బరువుగా చాలా బరువుగా ఉంటాయి, కొన్ని జ్ఞా జ్ఞాపకాలు ఎంత ఆనందంగా తేలిగ్గా ఉంటాయో అట్లాంటివి కాకుండా కొన్ని జ్ఞాపకాలు కూడాను మనం మోస్తూ ఉంటాం. అది నేను నేనైతే ఇంకా నేను నాకు గుండెలో ఇంకా చోటు లేదు, నా గుండెలో ఇంకా అంత బలం కూడా లేదండి, అంతంత బరువులు మోసే బరువు కూడా లేదన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏదో ఈ ఉన్న శేష జీవితాన్ని మాత్రం ఏదో హాయిగా హ్యాపీగా బతుకుదాం. ఇంకా ఇట్లాంటి గుర్తులు జ్ఞాపకాలు, ఇంకా నేనే పెద్దదాన్ని అయిపోయాను, నాకు ఇంకా ఈ పెద్దవాళ్ళతో గోలెందుకు, వీళ్ళందరితో నాకెందుకు, పోనీలే వాళ్ళ జీవితాలు. ఇప్పుడు మరి బాలు మహేంద్ర పోయాడు, అయిపోయింది, రెండు వేల పద్నాలుగు అనుకుంటా అతను పోయింది, పోయాడు అయిపోయింది. ఇంకా ఆవిడ ఉన్నదో లేదో తెలియదు. ఎందుకంటే నేను లక్ష్మిని అడిగితే చెప్తుంది కానీ లక్ష్మితో కూడా మాట్లాడి చాలా రోజులు అయిపోయింది, తన గొడవల్లో తను ఉంటుంది. నేను ఇంకోటి ఏంటంటే ఎంత ఫ్రెండ్స్ అయినా నేను ఎవరిని డిస్టర్బ్ చేయటం ఇష్టం ఉండదండి నాకు. అయితే అందుకని ఏంటంటే సరేలే ఏదో పాపం ఆవిడ కూడా పెద్ద అయిపోయింది, బాగా పెద్ద అయిపోయింది. పైగా అతను ఇచ్చిన టార్చరు, అతను ఇచ్చిన జీవితానికి ఇచ్చిన ఒక రకమైన ఒక ఒక కఠినమైన ఒక జీవితాన్ని చూసి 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 మొత్తం ఏదో అంటే ఏంటంటే మనం మన పొలంలో రైతు నాగలి దున్నుతూ ఉంటాడు, ముసలి ఎద్దులు అవి ఏడుస్తూ ఉంటాయి, నేను మొయ్యలేను మొయ్యలేను నేను దున్నలేను అంటూ ఉంటే కూడా వాటిని దాన్ని చావు కొట్టేసి దాన్ని లాక్కుపోతూ ఉంటే కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటూ ఉంటాయి ఆ ఎద్దులు. మీరు చూడండి, ఆ ఎద్దు కళ్ళని చూ చూసి కూడా కనికరించడు రైతు. అట్లా వెళ్ళి పొమ్ దాన్ని తంతు దాంటే అది ఏడుస్తూ ఏడుస్తూ లాగుతూనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ బాలు మహేంద్ర ఇచ్చిన టార్చర్ని లాగి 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 లాగలేక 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 పాపం ఆవిడ కూడాను వృద్ధ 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 వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఏంటంటే నేనేమనుకున్నానంటే ఇంకా వద్దులే నాకు ఈ బాలుతోనున్న ఈ బాలు, ఎందుకంటే బాలుకి కూడా నా మీద ఒకంత కోపం. ఎప్పుడైతే నేను మూర్తిని వదిలిపెట్టేసి నేను నేను నా పిల్లతో నేను ఉండటం మొదలుపెట్టాను, తను అనుకుని ఉంటాడు, చూసావా ఇది ఆడవాళ్ళకి ఇది ఒక పెద్ద శత్రువు, మగాళ్ళకు పెద్ద శత్రువు ఇది, అంటే ఇది నేర్పుతున్నది ఇట్లాంటివి, సినిమా వాళ్ళకి ఇట్లాంటివి తక్కువ, ఇట్లాంటివన్నీ కూడాను ఇట్లాంటివి జరగవు, ఏదో పడుంటారు కానీ దీనికి ఒళ్ళు పొగరని ఏదన్నా అట్లాంటిది ఏదన్నా అనుకున్నాడేమో, తన ఫ్రెండ్ని వదిలేసేసానని బాధపడి పడిపోయి ఉంటాడు. ఎప్పుడైతే వదిలేశానో నా మీద ఒక రకంగా చూస్తూ ఉంటే ఉండేవాడు అనమాట. అంటే అతనికి నాకు అర్థమయ్యేది, ఓహో ఇతనికి నచ్చలేదు వాళ్ళ ఫ్రెండ్ని వదలటం అనేది, అంటే పడి ఉండాలి బహుశా నేను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అతనికి కొంచెం నొచ్చుకుంటూ ఉన్నట్టుగా అనిపించేది. ఎందుకంటే నన్ను చూసి వాళ్ళ ఆవిడేమన్నా ఇన్స్పైర్ అయిపోతుందేమోనని, ఈ గొడవలు నాకెందుకులే పీడాకారం నాకు వద్దులే అనుకున్నాను అనుకునేదాన్ని. సరే, అయినా ఏదో ఒక ఒక రకమైన ఒక సివిలైజ్డ్ మేనర్లో నేను అతనితో మాట్లాడుతున్నాను. అన్నయ్య అన్నయ్య అంటూ ఉండేదాన్ని. అతను కూడా ఏమ్మా ఇందు ఇందు అనేవాడు. అదంతా బాగానే ఉంది, కానీ అతని మనసులో ఏముందో నాకు తెలుసు కాబట్టి ఊరుకుని ఉండేదాన్ని. సరే, అతను పోయినప్పుడు నేను అక్కడే ఉన్నాను కాబట్టి ఇంటి పక్కనే ఉండేదాన్ని. అప్పుడు నేను అప్పుడు మా ఇల్లు ఇంటి పక్కనే అనమాట, అతని ఇంటి పక్కనే అనుకోకుండా. అయితేనండి అట్లాంటి పరిస్థితుల్లో ఉండేదన్నమాట. కాబట్టి ఏంటంటే ఇంకా ఈ మెడ్రాసు, ఈ మనుషులు ఇవన్నీ కూడాను I had enough of them, I had I had enough of my memories. ఇంకా వీళ్ళందరినీ కూడా వదిలేసేసి పడేద్దాము, నా జీవితాన్ని నేను ముందుకు తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఇదిగో ఇవాళ ఆ చెట్టును మాత్రం, ఆ మొక్కని మాత్రం ఇవాళ తీసేసి మొత్తం మీకు చూపించాను కదా, దాన్ని డస్ట్బిన్లో పడేద్దామని నిర్ణయించి మట్టిలో నుంచి బయటికి తీసేసానండి. తీసేసిన తర్వాత ఇంకా అది కూడా పాపం అదే ఆవిడ నేను చెప్పినట్టుగాను ఆ నాగలి ఎద్దు నాగలి కథలు ఆవిడ లాగలేక లాగలేక బండిని లాగుతున్నట్టుగా నా జ్ఞాపకాల నాగలిని ఈ మొక్క కూడా లాగలేక లాగలేక లాగుతున్నా. నాకు అర్థమైపోయింది ఇంకా దానికి ఇంకా స్వస్తి పలుకుదాం, దానికి మంగళం వాక్యం పలు పలుకుదాము, ఇంకా ఇట్లాంటివన్నీ కూడాను అనవసరము, ఈ జీవితంలో ఇంకా చాలా ఎక్కువైపోయినాయి, ఇట్లాంటి గుర్తులన్నీ ఏం అక్కర్లేదు, అవసరం లేదని. ఏది ఏమైనప్పటికీ కూడాను నాకు మాత్రం ఇప్పటికీ ఎప్పటికీ కూడాను అఖిల అనే ఆవిడ మాత్రం నా మనసులో ఎప్పుడూ ఒక చెరగని ముద్ర వేసి ఉంటుంది. ఎందుకంటే భూదేవికి ఎంత ఓర్పు ఉన్నదో ఆవిడకి అంతకంటే ఎక్కువ ఓర్పు ఉన్నది. నేను యాక్చువల్గా నేను ప్రాక్టికల్గా చూసిన మనుషుల్లో ఆవిడ ఒకటి అనమాట. కాబట్టి నాకు ఎప్పుడూ నాకు గౌరవం ఆవిడంటేను. కానీ ఏంటంటే నేను ఆవిడని ఆవిడతో ఎప్పుడూ నేను అనలేకపోయాను, ఆవిడని నేను ఆవిడ్ని నేను జాగృతం చాయి చేయలేకపోయాను. ఎందుకంటే నాకు ఆవిడ పరిస్థితి తెలుసు కా తెలుసు కాబట్టి. ఆవిడ చదువుకున్నదైతే చెప్పేదాన్ని, వదిలేసేసేయి యథావని వదిలిపెట్టేసేసి హాయిగా పని చేసుకో, అది ఇది వర్క్ చేసుకో, చక్కగా మంచిగా జాబ్ చేసుకో, అది ఇది అని అట్లాంటి మాట నేను ఎప్పుడు అనలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఆవిడ పరిస్థితి ఏంటనేది. సరే, ఏదేమైనప్పటికీ సినిమా గోలంతా ఇట్లాగే పెట్టేస్తే ఇవాళ మాత్రం నేను చక్కగా హాయిగా రిలీవ్ అయిపోయానండి. నాకు ఈ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు ఏమిస్తుందో ఏమివ్వదో మా నాకైతే తెలియదు. కానీ ఇట్లాంటి చచ్చిపోయిన జ్ఞాపకాలు, ఇవన్నీ బలహీనమైన జ్ఞాపకాలు, ఇవి బల బరువైన జ్ఞాపకాలు, వీటినన్నింటినీ వదిలేసి ముందుకెళ్ళిపోదాం అనుకున్నాను. నా నా వీడియోలు, నేను, నా జీవితం, నా నా గోల, నా ఆరోగ్యము, నా ఎంటర్టైన్మెంటు ఇవే చూసుకుందాం అనే ఉద్దేశంతో స్వ కొంత కొంత కించిత్ స్వార్థం కూడా ఉందండి ఇట్లాంటివి. ఈ జ్ఞాపకాలు తీయటంలో ఏంటంటే నాకు బరువు తగ్గిపోయినట్టున్నది. అందుకని నా నా జీవితాన్ని నా నేను ఎంజాయ్ చేసుకోవాలనుకున్నాను. ఇదొకటే, ఇలాంటి ఒక కథ మీరు తెలుసుకోవాలని ఇదిగో ఈ వీడియో చేశాను. బై అండి, లవ్ you all, bye.